జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీ లూపిన్ ఫార్మాలో ఐదుగురికి అస్వస్థకు గురైనట్లు, మరో కార్మికుడు తీవ్రంగా అస్వస్థకు గురైనట్టు ఆరుగురు కార్మికుడిని విశాఖపట్నంలో ఉన్నటువంటి కిమ్స్ ఐకాన్ కి తరలించారు. మేము చెప్తా ఉన్నాం, వెంటనే సమగ్రమైన విచారణ చేయండి. ఎందుకు ఈ రకంగా అస్వస్థకు గురయ్యారు? అస్వస్థకు గురవడానికి ఏ వాయువులు కారణమయ్యాయి? గత నెల ఎనిమిదో తేదీని కూడా ఒక కార్మికుడు తీవ్రమైనటువంటి అస్వస్థకు గురయ్యే ఒక కార్మికుడు ఇరవై నాలుగు రోజుల పాటు దగ్గరగా ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి పరిస్థితి. అందుకని భద్రతా ప్రమాణాలు కానీ, వాయువులు విడుదలైనప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, అన్నింటి మీద కూడా సమగ్రమైన దర్యాప్తు విచారణ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీ వైపు విచారణ చేస్తున్నాడు. మరోవైపు ఏదైతే డిఎస్పీ ఉన్నారో, సిఐ ఉన్నారో, అలాగే రెవెన్యూ అధికారులు వీళ్ళందరూ కూడా ఇప్పుడే పరిశ్రమకు వచ్చినటువంటి పరిస్థితి. అందుకని మేము చెప్తా ఉన్నాం, గతంలో కూడా పరిశ్రమ యాజమాన్యం వచ్చేటువంటి వైఖరి తీసుకుంది. ఇప్పుడు కూడా తెల్లవారి మూడున్నర గంటలకి ప్రమాదం జరిగితే జిల్లా కలెక్టర్కి రిపోర్ట్ చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అందుకని అధికారులు సమాచారాన్ని గోప్యంగా ఉంచేటువంటి పని కొంతమంది అధికారులు చేస్తా ఉన్నారు. అలాగే పరిశ్రమ యాజమాన్యం మాత్రం పూర్తిగా కార్మికుల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంది. లుపిన్ ఫార్మాలో గతంలో జరిగినటువంటి ప్రమాదాన్ని కూడా యాజమాన్యం దాచివేయాలని చూసింది. కార్మికుడి యొక్క ప్రాణాలతో చెలగాటమాడింది. అందుకని ఇట్లాంటి పరిశ్రమ మీద సమగ్రమైన దర్యాప్తు చేయండి. పరిశ్రమలో జరుగుతున్నటువంటి ఇట్లాంటి ఘటనల మీద సమగ్రమైన దర్యాప్తుతో పాటు పరిశ్రమ యాజమాన్యం మీద జరిగిన ఘటనకి బాధ్యత చేస్తూ క్రిమినల్ చర్యలు లాంటివి తీసుకోవాలని, కార్మికుల యొక్క ప్రాణాలకు రక్షణ కల్పించాలని, ఏదైతే అస్వస్థకు గురయ్యారో వాళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఫార్మా.